బైబిల్లో ఉంది మౌనముగా పరలోకపు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేటట్లు మీరు దేవుని కొరకు ఏమి చేసినా మౌనముగా మర్మంగా దేవుని కార్యాలు చేయండి అని బైబిల్ చెప్తుంటే అందరికి ప్రచురం ప్రచురించుకునే దానికి ఇష్టపడతారు కొంతమంది మీటింగులు పెట్టాము మీటింగుల్లో ఫలానా రూతమ్మ కొడుకు దుబాయ్లో ఉన్నాడు ఆరు రూపాయలు పంపించాడు చప్పట్లు కొట్టండి నామకార్థపు క్రైస్తవ సంఘంలోనే పాపం ఎవరెవరు ఎంత ఇచ్చారో ఏమేమి చేశారో అన్ని లిస్టు పాపం ఆ పెద్ద అయిన పాస్టర్ గారు చదువుతున్నాడు చదువుతా చదువుతా ఒక ఆం మర్చిపోయాడు పాపం రాసుకోవడం మర్చిపోయాడు ఇద పాస్టర్ గారు ఇక మైండ్ పోయిందా పాస్టర్ గారిని ఇక మైండ్ పోయిందా మా రెండు అమ్మాయి పంపించలే డబ్బులు స్టాఫ్ నర్సు పదమూడు రూపాయలు అది చెప్పలేదే అమ్మా పొరపాటు అయిపోయిందమ్మా చెప్పలేదు మర్చిపోయానమ్మా మర్చిపోయానమ్మా అరే మైక్ పెట్టా అప్పటికి వీడు మైక్ ఆపేశాడు మళ్ళీ మైక్ పెట్టిచ్చి మరి అమ్మగారి గారి కుమార్తె పదమూడు రూపాయలు స్టాఫ్ నర్స్ పంపించింది సపడలు కొట్టండి అని గోల కోరు అమ్మ ఏమైందమ్మా అన్నాడు మరి అమ్మలు ఆరుగురున్నారు మన సంఘం ఏ మరియమ్మ కూతురిచ్చినట్టు పెద్ద మా ఇంటి పేరు చెప్ప రే మైకి పెట్టరా మళ్ళీ ఇప్పుడు మైకి ఆపేశాడు మన చెప్పి మన కూతురు పేరు చెప్పి భర్త పేరు చెప్పి ఇద్దరు పేరు చెప్పి పదమూడు రూపాయలు కురిసింది అప్పటి వరకు అల్ల కలోలం చేసింది ఇవి నామకార్తపు క్రైస్తవ సంఘాల్లో మీరు పెళ్లికి చదివింపుల్లాగా మీరు ఏమి చేసినా పరలోకపు తండ్రి రహస్యం అందు చూస్తున్న పరలోకపు తండ్రి మీకు ప్రతిఫలం అనుగ్రహించినట్లు మీరు ప్రతిదీ దేవుని కొరకు చేయండి ఆమెలో చేస్తున్నాను దైవార్పితమే చేస్తున్నాను సమయమే కానివ్వండి మన యొక్క ఆస్తి కానివ్వండి హాస్యం మంది చూస్తున్న నీ దేవుని పరి ప్రతిఫలం ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకుంటావు